హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Komaram Kumar, all India sea fishing videos, Karnataka Mangaluru నుండి. నేనైతే మాత్రం బోట్ లేదని చెప్పాను కదా, బోట్ అయితే మాత్రం నాకు దొరికింది అనమాట. ఇదే మా బోటు. బోట్ అయితే మాత్రం చాలా అంటే చాలా పెద్ద బోట్ అనమాట. దీంట్లోనైతే మాత్రం నేను కుక్కర్కి అయితే మాత్రం ఎక్కాను అనమాట. మీకు బోట్ మొత్తం కూడా చూపిస్తాను చూడండి. వచ్చి 2 రోజులు అవుతుంది. బట్టలు అయితే మాత్రం ఆరేసుకున్నాను అనమాట. ఇవే నా బట్టలు. బోట్ మాత్రం చాలా అంటే చాలా పెద్ద అనమాట. బోట్లోనైతే మాత్రం ఎటువంటి బాత్రూమ్ కట్టలేదు. బాత్రూమ్ ఎలా వెళ్ళాలనేది కూడా ప్రతి ఒక్కటి కూడా మీకైతే మాత్రం చూపిస్తాను. నేనైతే మాత్రం ఈ బోట్లో అయితే మాత్రం కుక్కర్కి అయితే మాత్రం ఎక్కాను అనమాట. 2 రోజులు అయితే అవుతుంది. మొత్తం మంగళూరులో కూడా చాలా మంది అంటే చాలా మంది తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. ఆ డ్రైవర్ విషయానికి వస్తే ఆయన మనకి ఎలాగా వీడియో కోసం సపోర్ట్ చేస్తారా, కళాశాల కూడా ఎలా సపోర్ట్ చేస్తారా అనేది కూడా మనకైతే తెలియదు. చాలా మంది కూడా లిప్స్టిక్ రాసుకొని చాలా చాలా అంటే చాలా స్టైల్గా తయారయ్యి యూట్యూబ్లో వ్యూస్ రావడం కోసం చాలా అంటే చాలా మేకప్ అవుతారు. మాకు ఆ మేకప్లు గట్రా ఉండవు. అంతా కౌచు చేపలతోనైతే మాత్రం నిండిపోవాలన్నమాట. అలాగే ప్రతి రాష్ట్రం కూడా వెళ్ళి వీడియోలు చేయాలంటే చాలా అంటే చాలా కష్టం అనమాట. కానీ తప్పదు, కూటి కోసం కోటి విద్యలు కాబట్టి ఆ విద్య అనేది మాత్రం ఖచ్చితంగా చెయ్యాలి. నేను యాక్చువల్గా ఫిషర్మ్యాన్స్ను 14 సంవత్సరాలు ఊర్లో కూడా ఆటో వేసుకుంటూ ఆ ఆటో ఫీల్డ్ కూడా వదులుకొని ఇక్కడికి కర్ణాటక అయితే మాత్రం వచ్చాను అనమాట. నాకైతే మాత్రం విపరీతంగా నడుము నొప్పి కూడా. కాకపోతే ఇక్కడ కళాశాలకు చేయాలంటే చాలా అంటే చాలా కష్టము. నేనైతే మాత్రం ప్రస్తుతానికి ఒక్కరిగా అయితే మాత్రం ఇక్కడ బోట్లో అయితే ఎక్కాను అనమాట. నేను వచ్చి 2 డేస్ అవుతుంది. 2 డేస్లో కూడా ముందు రోజు అయితే మాత్రం నాకు ఎటువంటి వీడియోలు చేయడం కూడా అవ్వలేదు. ఎందుకనంటే బోట్లో పనులు ఐస్ అన్నీ వేయాలి కాబట్టి. నెక్స్ట్ రోజు అనేది కూడా వీడియో చేద్దామంటే నెక్స్ట్ రోజు కూడా అవ్వలేదు. ఈ రోజు అయితే వీడియో అయితే పెట్టాను. నాకు వీలైనంత వరకు కూడా కర్ణాటక మంగళూరులో కూడా ప్రతి ఒక్కటి కూడా వీలైతే చూపిస్తాను వీలైనంత వరకు. ఈ కర్ణాటక మంగళూరులోనే మన తెలుగు వాళ్ళు అయితే మాత్రం చాలా మంది అయితే చనిపోయారు అనమాట. ఎలా చనిపోయారు ఏంటి అనేది కూడా మీకైతే చూపిస్తాను. ఫిషర్మ్యాన్స్ చనిపోతే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా నాకు వీలైనంత వరకు, ఎందుకంటే కుక్కర్గా చేశాను కాబట్టి కొద్ది కొద్దిగా వంట చేయాలి, పనులు చేయాలి. పనులు చేస్తూ ఖాళీ ఉన్న సమయంలో ఎడిటింగ్ చేసి మళ్ళీ వీడియో చేయాలి. చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. నాకు బట్టలు కూడా లేవు. 300 రూపాయలు ఉంటే ఇంటికే ఫోన్పే చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ బ్యాట్ ఏమైనా ఉంటే ఈ డ్రెస్ అనేది మారుస్తాను. ఎందుకంటే ఈ డ్రెస్సే కేరళలోను అలాగే మలిపీలోను మన ఆంధ్రాలోను కూడా ఈ డ్రెస్సే వాడుతున్నాను ప్రస్తుతానికి అది డ్యూటీగా. మరి ఎక్కువ బట్టలు కొనుక్కోవడానికైనా కూడా ఎక్కువ బట్టలు కొనుక్కోవడానికి కూడా డబ్బులు అయితే లేవన్నమాట. డబ్బులు లేవంటే మధ్యతరగతి వాళ్ళ పరిస్థితులు అలాగే ఉంటాయి. ఈఎంఐలు అని, ఫైనాన్స్ అని రకరకాలుగా ఒక్కొక్క రాష్ట్రం వచ్చి వీడియోలు చేయాలంటే చాలా కష్టం. గోవాలోనైతే మాత్రం నాకు బోట్ అయితే లేదనమాట. బోట్ లేకపోవడం చేత మళ్ళీ మంగళూరు వచ్చి కొద్ది రోజులు కష్టపడి డబ్బులు ఇంటికి పంపించిన తర్వాత కొద్ది అడ్జస్ట్మెంట్లు చేసి ఆ తర్వాత మళ్ళీ గోవా, ముంబై ఇవన్నీ కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తాను ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.